అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మంత్రిపై క్రిమినల్ కేసు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మన దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలానే లైక్ చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎవరా మంత్రి, ఎందుకు క్రిమినల్ కేసు అనేది చూసేద్దాం. రాష్ట్ర మంత్రి కొండా సురేఖపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని నాంపల్లిలోని ప్రజాప్రతినిధుల కోర్టు ఆదేశించింది. తనపై మంత్రి సురేఖ అభ్యంత అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారంటూ భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పరువు నష్టం కేసు కింద వేసిన సంగతి తెలిసిందే. ప్రాథమిక సాక్ష్యాలను పరిశీలించిన కోర్టు సురేఖపై ఆగస్టు ఇరవై ఒకటిలోపు క్రిమినల్ కేసు నమోదు చేయాలని పోలీసులను శనివారం ఆదేశించింది. కేటీఆర్ ఫిర్యాదు ఊహాగానాల ఆధారంగా ఉందని, సరైన సమాచారం లేదని, ఫిర్యాదు చేసిన పోలీస్ స్టేషన్ పరిధి, ఇతర అంశాలపై సురేఖ తరపు న్యాయవాది లేవనెత్తిన అభ్యంతరాలను కోర్టు తోసిపుచ్చింది. కేటీఆర్పై మంత్రి నిరాధార ఆరోపణలు చేశారన్న ఆయన తరపు న్యాయవాది వాదనలతో ఏకీభవించింది. ఫిర్యాదును స్వీకరించే అధికారం కోర్టుకు ఉందని పేర్కొంది. ఈ పెన్ డ్రైవ్కు section sixty five B certificate అవసరమన్న వాదన ఈ దశలో అప్రమత్తమని, విచారణ సమయంలో చట్టపరంగా పరిశీలిస్తామని న్యాయస్థానం తెలిపింది. పెన్ డ్రైవ్లోని విషయాలను పరిశీలించే దశ ఇంకా రాలేదని, విచారణ సమయంలో పరిగణలోకి తీసుకుంటామని స్పష్టం చేసింది. ఈ కేసుపై మంత్రి కొండా సురేఖ ఒక ప్రకటనలో స్పందిస్తూ న్యాయ న్యాయ వ్యవస్థపై తనకు అపారమైన నమ్మకం నమ్మకం ఉందన్నారు. ఈ కేసులు, కొట్లాటలు నాకు కొత్త కాదు, నా జీవితమే ఒక పోరాటం అని పేర్కొన్నారు. ఇది ఫ్రెండ్స్, thanks for watching.